చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు ఇక్కడైతే ఎంపగొడ్లను మేపడానికి అయితే బర్రెగొడ్లు ఈ విధంగా ఇక్కడ అడవికి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎండ శాతం ఎక్కువగా ఉన్నందుకు ఇక్కడ ఎంపగొడ్లు బర్రెగొడ్లు అయితే ఇక్కడ ఈ విధంగా నీటి లోపలికి అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అవి పొద్దున్నుంచి మేత మేసి ఇక్కడ మధ్యాహ్నం ఎండ శాతం ఎక్కువగా ఉన్నందువల్ల ఇక్కడ నీటి దగ్గరికి అయితే అవి రెస్ట్ అయితే తీసుకుంటున్నాయి ఫ్రెండ్స్.
త్రీ
చూస్తున్నారు కదా,
త్రీ
ఎన్ని ఉన్నాయరా మొత్తం ఈ వెంపగొడ్లు?
పద్నాలుగు దూడలతో సహా పదహైదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇక్కడ బర్రెగొడ్లు అయితే ఇక్కడ అడవికి అయితే రావడం అయితే జరిగింది. మొత్తం పదిహేను అయితే ఇక్కడ బర్రెగొడ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తం ఎన్ని ఉన్నాయి ఇవి? మొత్తం బర్రెగొడ్లు ఎన్ని ఉన్నాయి బర్రెగొడ్లు మొత్తం
అన్నీ ఉన్నాయి
అన్నీ ఉన్నావా ఇవి?
గడ పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి చూడు, దాని పక్కన అయితే ఉండేవి అన్నీ ఉన్నవి.
మొత్తం పదహైదు పదహైదు ఉన్నావా? పద్నాలుగా? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి అయితే మొత్తం ఇక్కడ బర్రెగొడ్లు అయితే మొత్తం ఈన్నాయంట ఇవి. దీంట్లో రెండు మూడు అయితే ఇంకా ఈనలేదు, మిగతావన్నీ అయితే ఈనవని అయితే చెప్తున్నారు వీళ్ళు. ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు
పొద్దున ముప్పై లీటర్లు అట్టేస్తుంది మా అన్నీ కలిపి.
మొత్తం అన్నీ కలిపి? చూసి
మాసిరి పూట ఇరవై లీటర్లు అట్టేస్తుంది.
పొద్దున ముప్పై లీటర్లు ఇస్తావా ఎంపగొడ్లు అన్నీ? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం పదమూడు పద్నాలుగు ఎంపగొడ్లు అయితే మార్నింగ్ పొద్దున అయితే ముప్పై లీటర్లు ఇస్తామంట, సాయంత్రం ఇరవై లీటర్లు అయితే ఇస్తామని చెప్తున్నాడు ఇక్కడ.
నాకైతే ఆ లాస్ట్ అయితే
వీటి దూడలు రాలేదా?
రెండు వచ్చినా ఇంకా మిగతావి ఇంటికాడనే కట్టేస్తారు.
అన్నీ మిగతావి ఇంటికాడ కట్టేస్తారు.
దాన్ని చెప్పురా
ఎప్పుడు రోజు ఇక్కడే వస్తారా మీరు నీళ్ళకి?
రోజు ఇక్కడ
నీళ్ళకి ఇక్కడే వచ్చి పడుకుంటాయి ఇవి. ఈరోజు స్కూల్ పోలేదా నువ్వు? మీరు ఇద్దరు వచ్చినారా ఇప్పుడు మేపడానికి?
మా పెద్దమ్మ గద్వాల పోయిన దానికి
మీరు వచ్చినారా ఈరోజు? ఎప్పుడైనా లేనప్పుడు మీరే వస్తారా ఇక్కడ బర్రెగొడ్లు కానికి? ఏ క్లాస్ చదువుతున్నావు
ఆరు.
నువ్వు?
నా నేడు
సెవెంత్. రోజు అంటే మీరు ఇంకా వాళ్ళు లేనప్పుడు మీరు వస్తారా? పని ఉన్నందుకు రాలేదు వాళ్ళు ఈరోజు. అంటే పని లేనప్పుడల్లా వస్తారా మీరు? ఇంకా స్కూల్ లేనప్పుడు,
రేపు వచ్చేస్తాం.
రేపు సండే కాబట్టి రేపు కూడా వస్తారు.
మా జతకి ఇంకోడు వస్తాడు.
ఈ మొత్తం మీ మీవేనా ఇవి? మొత్తం మీవే ఎంపగొడ్లు సొంతమేనా? దీంట్లో ఇంకెవరు ఉన్నావా?
ఒకరు అయితే ఒక్కటి వేరేది.
ఒకటైతే ఉంది ఇది.
దీంట్లో ఒక ఎంపగొడ్డు వేరే వాళ్ళది
ఆడ అది ఉండేది.
ఆడ ఉంచుడు బొట్టిది
అక్కడ కనిపించేదే,
దూడకాడ.
ఆ దూడ పక్కన ఉన్నది అది వేరే వాళ్ళది ఎంపగొడ్డు.
అన్నీ ఇంకా మావి.
ఇంక మిగతా అన్నీ మీవే. ఏమైనా ఫామ్ రన్ ఏమైనా ఫామ్ దీనికి సపరేట్ గుడిసేసినారా బర్రెగొడ్లకి? ఎక్కడ పోస్తారు పాలు మీరు? అన్నీ
ఇంట్లో పోస్తాం,
అమ్ముతాము.
అమ్ముతారా? అంటే ఇంటి ఇంటింటికి పోస్తారా లేకపోతే డై అది ఫామ్ ఉంటుంది కదా, Dairy farm పాల కేంద్రం, దానికి దానికి పోస్తారా?
ఇంటింటికి.
దానికి కొన్ని పోస్తారు.
దానికి కొన్ని పోస్తారా?
ఎక్కువైనవి రెండు మూడు లీటర్లు పోస్తారు
ఎక్కువైనట్టు పోస్తారు డై దానికి పాల కేంద్రానికి.
కేంద్రానికి.
మొత్తం అయితే ఇక్కడ ఇంటింటికే పోస్తారా మీ ఇంటి పక్కల వాళ్ళకు? మేతకు రోజు ఎక్కడెక్కడ పోతారు?
యువతల గడ్డి లేదు, యువతల అయిపోయింటే ఇంకా అవతల పోతాము. ఇంకా ఇట్టే పండుకొని అవతల పోతాయి, అవతల మేపుతాము. ఇంకా అట్టే మేపుకొని వస్తాము. ఏడ నీళ్ళలో పండబెట్టి అవతల మేపుతాం.
రోజు ఇక్కడే వస్తారా మేతకి? దాన్ని ఎంప ఎంపగడ్లు తోలుకొని బర్రెగొడ్లు ఫస్ట్ ఎన్ని ఉండే అప్పట్లో?
అప్పట్లో బాగానే ఇరవై ఉండే
అప్పుడు ఇరవై ఉన్నా. ఎక్కడ పోయినా మరి మిగతా అన్నీ
అమ్మినాము.
అమ్మినారా అన్నీ? ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి అమ్మిన తర్వాత?
అవి అమ్మిన తర్వాత ఇంకా ఇవన్నీ
ఇవన్నీ ఉన్నాయి. మొత్తం ఇరవై ఉంటే అమ్మినారా మిగతావన్నీ? ఎవరికి అమ్మినారు?
సగం మందికి అమ్మినాము.
ఊర్లో వచ్చిన వాళ్ళకి అమ్మినారా ఇక్కడ మీ ఇంటికాడికి వచ్చిన వాళ్ళకి?
ఇంటికాడికి వస్తారు, బేరం చేసుకుంటారు, పోతారు, ఇంకా అమ్ముతాము.
వాళ్ళకి ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళకి బే బేరం ఆడి వాళ్ళకి అమ్ముతారు. సంతకైతే పట్టుకొని పోరు మీరు?
ఇంటికాడ వచ్చిన వాళ్ళకి అమ్మేది.
ఇంటికాడికి వచ్చిన వాళ్ళకి అమ్ముతారు, సంతలకైతే పట్టుకొని పోరు ఎంపగొడ్లని. ఏమేమి పెడతారు ఎంపగొడ్లకి ఇవి?
ఇంకా పాలు పిండేటప్పుడు కొన్నిట్లకి దాన పెడతాము, ఇంకా కొన్నిట్లకు ఊకనేస్తాయి దూడలు ఉండేటివి.
కొన్ని ఒకనే ఇస్తాయి, కొన్ని దాన పెడితేనే ఇస్తాయి పాలు. లేక
సూదులు చేస్తాము, అప్పుడు ఇస్తాయి. నాలుగు సూదులు చేసేటి ఉంటాయి గాదానికి.
ఇంకా ఆడ కొమ్ముల దానికి దాని పక్కల దూడ పక్కల ఉంది, ఆడ ఉంది ఇంకోటి.
మొత్తం అవి వాటికైతే ఇక్కడ మీరు దాన పెడితేనే పాలు ఇస్తావు అవి, లేకుంటే ఇవ్వవా పాలు? నువ్వు పిండిన కూడా ఇస్తావా పాలు? నువ్వు కూడా పిండుతావా పాలు?
ఇంకా నన్ను మిండను బరగొడ్ల కాడ నిలబడాల, నిలబడి దాని వేసుకుంటూ
నువ్వు పిండవా? వేరే వాళ్ళు మీ మీ వాళ్ళు పిండుతారు. రోజు ముప్పై లీటర్లు ఇస్తుందా పొద్దున? ఎన్ని గంటలకు వస్తావు మేపనీకి పొద్దున?
పది గంటలకి.
తొమ్మిది గంటలకి.
పది గంటలకి
ఇంకా పొద్దుగాల పని అయితే అన్నం తొమ్మిది గంటలకే వచ్చేస్తాం. ఇంకా లేట్గానే అయితే పది అవుతుంది.
పది గంటలకు వస్తావు లేట్ అయితే. సాయంత్రం ఎన్ని గంటలకు పోతారు ఊరికి?
నాలుగు గంటలకి.
మూడున్నర పోతాము పని పెట్టుకుని. ఇంకా పోయేదాకా ఆరున్నర అవుతుంది.
ఆరున్నర అవుతుంది. కడగరా ఎంపగొడ్లు నీవి?
ఇంకా అవే కడగము,
ఇట్లనే నీళ్ళు అవే వండుకొని పోతాయి.
అవతలకి లేసిపోతాయి, అవే నీట్గా అవుతాయి. ఇంకా సకట్ల బురద ఉంది, బురదలో అనుకున్నాయి.
చూస్తున్న ఫ్రెండ్స్, వాళ్ళు ఈ విధంగా వాళ్ళు చెప్పిన విధంగా అయితే ఇక్కడ బర్రె గొర్రెలను అయితే పొద్దున్నుంచి మేతకైతే తీసుకొని వెళ్ళి ఇక్కడ ఎండబడే సమయానికి అయితే ఇక్కడ నీటి దగ్గరికి తీసుకొని వచ్చినారు ఫ్రెండ్స్. అవి నీళ్లు తాగి ఇప్పుడే బయలుదేరుతున్నాయి ఫ్రెండ్స్. అవి చూస్తున్నారు కదా మేతకి.
అది ఎక్కినట్టే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి బర్రెగొడ్లు ఇక్కడ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. అవి అయితే మొత్తం ఇక్కడ ఎండకైతే ఇక్కడ వాతావరణానికి తట్టుకోలేక ఇవి నీళ్ళకి వచ్చినాయి, నీళ్ళు నీటి లోపలికైతే వచ్చినాయి ఇవి.
పెద్దమ్మ ఉన్నారు.
ఇప్పుడు మేతకైతే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు కదా అన్ని.
ఎక్కేది.
ఈ పండుకోరలు ఎలా ఉంటాయి?